అనేది అప్పుడున్నటువంటి లోటు కానీ మిగులు కానీ మాట్లాడతారు. మేము శ్వేతపత్రం రిలీజ్ చేస్తే వాళ్ళు స్వేదపత్రము అని పెట్టారు. ఏడ స్వేదాన్ని చిందించరా మీరు? ఏడ రక్తాన్ని చిందించరు? ఏడ చెమటను కార్చుకున్నారు? ఏడ రోడ్ల మీద ఇవాళ కష్టపడ్డారు ఈ పదేళ్ళు అని నేను అడుగుతున్నా. ప్రజలందరినీ కష్టపెట్టి అది స్వేదపత్రం కాదు, అది స్వార్థ పత్రం, అవినీతి పత్రం. వాళ్ళ అక్రమాలు బయటకు వస్తాయని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా అర్థం చేసుకొని ఖచ్చితంగా ఈ ఆరు గ్యారంటీలు అనేది మాకు అత్యంత ప్రతిష్టాత్మకమైనది. ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ అమలు చేయడంలో వెనుకకు పోదు, పోలేదు. అంత క్లిష్టమైనటువంటి తెలంగాణను కూడా ఇచ్చి ఇవ్వడంలో కాంగ్రెస్ పార్టీ ఎంత ముందంజలో ఉండి డెసిషన్స్ తీసుకున్నదో, ఎంత ధైర్యంగా నిర్ణయాలు తీసుకున్నదో ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడం కోసం మీకు అందరికీ తెలుసు. కాబట్టి డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించిన రోజు అభయహస్తం ఆరు గ్యారంటీలను అమలు చేయడం కోసం మేము దరఖాస్తులను స్వీకరిస్తున్నటువంటి డే. మరి ప్రసార మాధ్యమాలు కూడా ఈ యొక్క ఆరు గ్యారంటీల స్కీమ్స్ కోసం ప్రజలకు ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరో తారీఖు వరకు ఈ గడువును కూడా మీరు ప్రచారం చేసి ప్రజలందరూ, అర్హులందరూ కూడా ఈ యొక్క దరఖాస్తు చేసుకునే విధంగా సహకరించాలని కోరుకుంటూ, ప్రజల యొక్క ఆర్థిక జీవన ప్రమాణాలను పెంపొందించడం కోసమే ఈ ఆరు గ్యారంటీలు అద్భుతంగా ఉపయోగపడతాయని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం మీ అందరి సహాయ సహకారాలను కోరుకుంటూ.